శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు నమస్కారం. మీపై లేదా మీ కుటుంబంపై చెడు ప్రయోగాలు చేసినట్లు, మీ ఇంట్లో అందరూ ఒకేసారి ఉన్నట్లు ఆ ఆరోగ్యం బాగుండకపోవడం, అనారోగ్య పాలవడం, ఇంట్లో డబ్బు నిలవకపోవడం, ఇలాంటి సమస్యలతో మీరు ఎదుర్కొన్నట్లయితే ఈ యొక్క తంత్రాన్ని మీ ఇంట్లో మీరు ఉపయోగించడం ద్వారా మీ ప్రతి సమస్యకు సమాధానం దొరుకుతుంది. మొదట కొన్ని బియ్యం మీద పసుపు రాసి, ఈ పసుపు మీద కుంకుమతో స్వస్తిక్ వేసి మీరు ఎవ ఏ ఇంట్లో అయితే ఉంటున్నారో ఆ ఇంటి యొక్క ప్రధాన ద్వారం ముందు ఇలా నేతి దీపం వెలిగించాలి. ఇలా నేతి దీపం వెలిగించి ఇప్పుడు మీరు అప్పుల బాధతో మీరు ఇబ్బంది పడుతున్నట్లయితే నారాయణ మంత్రం ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు జపించి ఆ తర్వాత ఈ పసుపు బియ్యాన్ని మీ ఇంటి చుట్టూ మీ ఇంటి చుట్టూ ఈ పసుపు బియ్యాన్ని అక్షంతల్లా చల్లాలి. ఇలా చల్లడం ద్వారా మీరు ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నా సరే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా మాయమై అన్నీ మంచి జరుగుతాయి. ఇది చాలా శక్తివంతమైన తంత్రము. ధన్యవాదములు.